ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చేసే ప్రతి కార్యక్రమం, ప్రతి ప్రతి వ్యవహారం కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏ విధంగా అనుకూలంగా ఉంటుందంటే ఆదాయపరంగా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతం అవుతుంది, సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగ బాధ్యతలు, అదనపు ఉద్యోగ బాధ్యతలు ప్రమోషన్లో రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దానికి తోడు ఆదాయం కూడా వాళ్ళకి బాగా పెరుగుతుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారో, శత్రువుల మీద మీరు పైచేయిని సాధిస్తారో, శత్రువుల్ని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ రోజున మీరు చేసే సాహసోపేత నిర్ణయాలు, ఇవాళ ఈరోజు మీరు చేసే మంచి నిర్ణయాల వల్ల ఖచ్చితంగా మీ కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ఇతరత్ర విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ సోదరులతో కానీ లేకపోతే మీ బంధువులతో కానీ ఖచ్చితంగా మంచి రిలేషన్స్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది.
ఈ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు ఖచ్చితంగా కూడా మరి చాలా అనుకూలమైన ఫలితాలను పొందటానికి, చాలా సంతృప్తికరమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా వస్త్ర ధన వస్త్ర లాభాలు కలుగుతాయి. మీరు సొంతంగా బట్టలు కొనుక్కుంటారు. మీకు నచ్చిన దుస్తులు, మీకు నచ్చిన వస్త్రాలను మీరు కొనుగోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు కొనుగోలు చేసుకోవాలని పరిస్థితిలో మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు మీకు ఆ వస్త్రాలు, మీకు మీకు నచ్చిన వస్తువుల్ని, వస్త్రాల్ని మీకు బహుమతిగా ఇవ్వటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఏ కార్యక్రమం అయినా సరే మీరు ధైర్యంగా చేస్తారు. ఈ రోజున ఏ కార్యక్రమం అయినా సరే మీరు సాహసోపేతంగా చేస్తారు. సాహసోపేతంగా చేసే ఎలాంటి నిర్ణయమైనా కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి సత్ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వారితో, మీరు ఇష్టపడే వారితో మీరు ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మీకు విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దేనికైనా సరే ఇప్పుడు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి దేనికైనా సరే మనం కష్టం పెట్టాలి. కష్టం పెట్టకుండా ఫలితం రావాలంటే అది సాధ్యం కాదు. దేవుడా నీదే భారమని గాల్లో దీపం పెడితే దేవుడు ఏం చేస్తాడు? అందువల్ల మీ కృషి మీరు చేయాలి, మీ మీ శ్రమ మీరు చేయాలి. అందువల్ల మీ శ్రమ మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడితే ఫలితాలు మాత్రం సానుకూలంగా ఉంటాయి. గ్రహస్థితి కూడా అనుకూలంగా ఉంటుంది, సానుకూలంగా ఉంటుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఈ రోజున ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా బాగుంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆరోగ్యంలో విషయంలో ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులకి గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది, ఒక రిలీఫ్ దొరుకుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు దాంతో ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. బంధువులతో రిలేషన్స్ బలపడటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, వాళ్ళతో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మాటను కూడా అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మీరు చేస్తున్న కృషి ఏదైతే ఉందో ఆ కృషికి తగిన గుర్తింపు, తగిన ఆదాయం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున ఖచ్చితంగా చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద దృష్టి పెడతారు వాళ్ళు. దాంతో ఏంటంటే వాళ్ళు చాలా వాళ్ళ విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు వైష్ణవ దేవాలయాల్ని మీరు సందర్శించండి. అలాగే ఆ సూర్య అష్టకాన్ని పఠించడం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు సూర్య ఆరాధన ఎక్కువగా చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య ఆరాధన చేయండి, సూర్యాష్టకాన్ని మీరు పఠించండి. దానికి తోడు వైష్ణవ ఆలయాల్ని మీరు సందర్శించడం వల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.